హనుమకొండలో ముకుంద జ్యువెలరీ నాలుగవ బ్రాంచ్ ఘనంగా ప్రారంభమైంది. పెళ్లిళ్లు, శుభకార్యాలకు ధరించే అన్ని రకాల బంగారు ఆభరణాలు సరసమైన ధరలు లభిస్తాయని ముకుంద జ్యువెలరీ యజమాని రాధిక తెలియజేశారు. రోజురోజుకు బంగారం ధరలు పెరుగుతున్నాయనే భయం లేకుండా లైట్ వెయిట్ ఆభరణాలు అందుబాటులో ఉంచామన్నారు. నాలుగు అంతస్తుల్లో ఎక్కడా లేనన్ని డిజైన్లు, నగలను కొనుగోలుదారుల కోసం అందుబాటులో ఉంచామని చెప్పారు. సంవత్సరం పొడుగునా తరుగుదల మీద ఇరవై శాతం డిస్కౌంట్ ఇస్తున్నామని ప్రకటించారు.
అంతస్తుల బంగారం షాప్తో దిగాము. అది ఫ్యాక్టరీ ధరలకే, ఫ్యాక్టరీ అవుట్లెట్ కాన్సెప్ట్తోని. అన్ని లైట్ వెయిట్ కలెక్షనే, V A two to twelve percent మాత్రమే with zero making charges. So ఇప్పుడు డిసెంబర్ పన్నెండు నుంచి, డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు ఆఫర్ ఉంది. Flat twenty percent off on V A two to twelve percent. So రెండు నుంచి పన్నెండు శాతం మీద మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. సో అందరు ఈ ఆఫర్ని వినియోగించుకోవాలి. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్కి వర్తిస్తుంది. మన Mukunda Jewellers ఫైవ్ బ్రాంచెస్లో డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు V A two to twelve percent మీద ఇరవై శాతం డిస్కౌంట్.
జ్యువెలర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ హన్మకొండలో ప్రారంభించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఉద్దేశం ఏంటంటే కస్టమర్లకి నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు అతి తక్కువ వేస్టేజ్తో మజూరీ లేకుండా ఇవ్వడం అనేది మా ఉద్దేశం. మేము రెండు వేల ఇరవై మూడు మార్చిలో మా ఫస్ట్ బ్రాంచ్ కూకట్పల్లిలో ఓపెన్ చేసాము. దాని తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ పీరియడ్ స్పాన్లోనే ఐదో బ్రాంచ్ మెగా ఫ్యాక్టరీ అవుట్లెట్, అంటే జీ ప్లస్ త్రీ, ఇంత పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ ఓపెన్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ఇచ్చే ఆఫర్లే కానీ, మేము ఇచ్చే మంత్లీ ప్లాన్ సదుపాయాలే కానీ, ఇక్కడ Hanumakonda, వరంగల్, కాజీపేట ప్రజలందరూ.